Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రస్తుతం జగన్ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ దాదాపు అసమ్మతితోనే ఉన్నారు. ఇంకొందరు మాత్రం అసంతృప్తితో ఉన్నా లేనట్టు నటిస్తున్నారు. పార్టీలో ఒకరో ఇద్దరో తప్పితే అందరూ జగన్ పైన కోపంగానే ఉన్నారు. పైగా జగన్ ఇన్నాళ్ళు చేసిన తెలివి తక్కువ పాలన కారణంగా వైసీపీ ఓడిపోతుందనే భావనలో ఆ పార్టీ ప్రజాప్రతినిధులు ఉండగా, పోయే పార్టీలో ఉండటం వల్ల తమకు ఏం విలువ ఉంటుందని అభిప్రాయం చాలా మందిలో నెలకొంది. సమయం చూసి జగన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్న వారు పదుల సంఖ్యలో ఉన్నారు. వారిలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ముందు వరుసలో ఉంటారు. వసంత కృష్ణ ప్రసాద్ కొద్ది నెలలుగా వైసీపీ పట్ల అసహనంతో ఉన్న సంగతి తెలిసిందే. ఆయన పనులు తీరును బట్టి వసంత కృష్ణ ప్రసాద్ వైసీపీని వీడిపోతారని అందరూ భావించారు. కానీ వసంత కృష్ణ ప్రసాద్ జగన్ని కలిసి అదంతా ఉత్తిదేనని, తాను పార్టీ మారడం లేదంటూ క్లారిటీ ఇస్తూ వస్తున్నారు. మళ్ళీ పార్టీకి వ్యతిరేకంగా అసహన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటివి ఇప్పటికే రెండు మూడు సార్లు జరిగింది. తాజాగా కూడా వసంత కృష్ణ ప్రసాద్ అలాంటి వ్యాఖ్యలే చేశారు. జగన్ సర్కార్ హయాంలో కాంట్రాక్టర్లు అందరూ ఆస్తులు అమ్ముకుంటున్నారని, ప్రజాప్రతినిధులు సొంత డబ్బుతో అభివృద్ధి పథకాలు చేపడితే వారికి నిధులు ఇవ్వలేదని జగన్ మోసం చేశారని దుయ్యబట్టారు. తన భవిష్యత్తు ఎప్పుడు చీకటి పడుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా అనేది కాలమే నిర్ణయిస్తుందని వ్యాఖ్యానించారు. ఎదురు చూడటమే ఎమ్మెల్యేల పనిగా మారిపోయిందన్నారు. సంక్షేమంతో పోల్చుకుంటే అభివృద్ధిలో పోటీ పడలేకపోతున్నామని వసంత అన్నారు. బిల్లులు బకాయిల కోసం కాంట్రాక్టర్లు ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంక్షేమానికి సీఎం జగన్ ప్రాధాన్యత ఇస్తుండటంతో అభివృద్ధికి నిధులు తేవడానికి నానా తిప్పలు పడాల్సి వస్తుందని వసంత అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలో తన రాజకీయ భవిష్యత్తును కాలమే నిర్ణయిస్తుందని వసంత కృష్ణ ప్రసాద్ వ్యాఖ్యలు చేశారు. నిజానికి వసంత కృష్ణ ప్రసాద్కు ప్రభుత్వం నుంచి రావాల్సిన పెండింగ్ బిల్లులు కోట్లలో ఉన్నాయి. అవి రాబట్టుకునేందుకు వసంత తాను వైసీపీలో ఉంటానని చెప్తూ వస్తున్నారు. ఇప్పుడే రెబల్గా మారిపోతే తనకు రావాల్సిన బిల్లులను జగన్ నిలిపేస్తారని భయపడిపోతున్నట్టు తెలుస్తోంది. తన బిల్లులు వచ్చే వరకు వేచి చూసి తర్వాత జగన్కు జలక్ ఇవ్వాలనే యోచనలో వసంత కృష్ణ ప్రసాద్ ఉన్నట్టు తెలుస్తుంది. అందుకే ఈ మధ్యన ఓ నాయకుడు కోట్లు విలువైన పనులు చేసి బిల్లులు రాకపోవడంతో తన తోటను కూడా అమ్మేసుకున్నారని ఇటీవల ఆవేదన వ్యక్తం చేశారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.